అందరికీ నమస్తే అండి. ఇంకా కొద్దిమంది జాయిన్ అయ్యాక స్టార్ట్ చేద్దామని చూస్తున్నాను. ఈరోజు మనకి లైవ్లో చాలా అద్భుతమైన విషయం గురించి మనం తెలుసుకుందాం. మనకి ప్రతి వ్యక్తికి కూడా ఈరోజు క్షమాగుణం గురించి మనం నేర్చుకుంటాం అన్నమాట. క్షమాగుణానికి వ్యతిరేకం ఏంటో మీరు చెప్పగలరా ఎవరైనా? దేన్ని మనం క్షమించాలి? ద్వేషభావాన్ని మనం క్షమించాలన్నమాట. మనం ఎప్పుడూ ద్వేషభావంతో, అసూయతో ఉన్నప్పుడు కొన్ని కెమికల్స్ మన మైండ్లో రిలీజ్ అవుతాయి అన్నమాట. ఆ రిలీజ్ అయినప్పుడు విష పదార్థాలు మన మైండ్లో పుట్టి శరీరం అంతా వ్యాపించి జబ్బుల్ని కలగజేస్తాయి. జబ్బుల్ని కలగజేసినప్పుడు ఎంతో వర్రీ అవుతాం. అవి రావటం వల్ల మానసిక అశాంతి వచ్చి ఇది ప్రభావం మనకి ఆర్థికంగా కూడా పడుతుందన్నమాట. ఆర్థికంగా ధనం లేకుండా, సంపాదన లేకుండా పేదవారిగా అయిపోతారు. అంచేత ఈ ద్వేషభావాన్ని మనం జయించాలంటే మనకి క్షమాగుణం ఉండాలి.
మనం ఒక బస్సులో వెళ్తున్నాం. మనకి ఒక యొక్క కాలు మన కాలుకి తగిలింది. తగిలితే ఏమవుతుంది? సారీ సార్ అంటే పర్వాలే. మనం ఆ సారీ చెప్పకుండా మనం వెళ్ళిపోయామనుకోండి, అతను ఏమంటాడు? బాబు ఏం కళ్ళు కనపట్టలేదా అంటాడు. ఆ తర్వాత వాడికి మనకి తగు అవుతుంది. అదేంటి కళ్ళు కనపట్టలేదా అంటావు? మనం ఒకసారి చెప్పేయగలిగితే, క్షమించగలిగితే, క్షమాపణ అడిగితే, మనకి తగిలినా అంతే. మనకు వచ్చి అతను ఎక్కడైనా కాలు తగిలింది, చేయి తగిలింది అనుకోండి, అప్పుడు అతని కోసం మనం చూస్తాం, సారీ చెప్తాడా? సారీ అండి పొరపాటు అయింది, ఏదో తగిలింది అంటే ఓకే నో ప్రాబ్లం అంటాం. అదే వాడు చెప్పకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, ఏం బాబు ఏం చూసుకుని నడవాలి కదా అని అంటాం అనమాట. అదే క్షమాగుణం. క్షమాగుణం ఉంటే మనకి ఆ దాంతో గొడవ అయిపోతుంది. అంతేగాని నన్ను చూసుకుని నడవద్దా అంటాం అని మాటకి మాట పెరిగిపోయి తగులు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది ఇలా జరుగుతాయి అన్నమాట. అంచేత మనం క్షమాగుణం అనేది మనకు దైవిక గుణం అంటే ప్రతి వాళ్ళని క్షమించాలి. మన్ని క్షమాపణ ఒకవేళ మనం తప్పు చేసినట్లయితే, మనం క్షమాపణ అడిగినట్లయితే మనకి అంతటితో ప్రశాంతత వచ్చేస్తుంది. అంతేగాని మన ఈగోకి పోయి అది మనం చేసినట్లయితే చాలా ఇబ్బంది అవుతుంది అన్నమాట. లైవ్లో జాయిన్ అయిన వారందరికీ కృతజ్ఞతలు. నవితా ప్రవీణ్ గారికి, రోజా బీలాక్స్ వారికి, అందరికీ. తర్వాత మనం దీని గురించి మనం తెలుసుకోవాలంటే, మనం ఇప్పుడు క్షమాగుణం ఉందనుకోండి, క్షమించడం అనే ప్రక్రియ మనం రోజు చేసినట్లయితే మన హార్మోన్స్ లో మంచి హార్మోన్స్ పుట్టి అమృత గుణం మన శరీరంలోంచి అమృతం రిలీజ్ అయిపోయి మందులు లేకుండానే మన వ్యాధులన్నీ కూడా తగ్గిపోతాయి, నొప్పులు తగ్గుతాయి బాడీలో.
డాక్టర్లు తగ్గదని చెప్పిన జబ్బులు కూడా తగ్గిపోతాయి. అదే రకంగా మనం ఆ రకంగా మనం ప్రతిదీ మనం తప్పు చేసినట్లయితే క్షమా గుణం ఉండాలి. లేకపోతే వాళ్ళని క్షమించే స్వభావం కూడా మనకు ఉండాలన్నమాట. ఇది దీంట్లో చాలా విషయం ఉంది. ఇప్పుడు నిన్న సత్యసాయిబాబా చెప్పింది కూడా అదే అనమాట. శత జయంతి ఉత్సవాలు జరిగాయి సత్యసాయిబాబాకి. ఆయన చెప్పినట్లయితే బాబా గారు ఎప్పుడూ అంటారనమాట, క్షమ అనేది సుగంధం. పూలు నలిపినప్పుడు ఎక్కువ సుగంధం వస్తుంది, అవును కదా. అలాగే మనల్ని నలిపినప్పుడు క్షమించగలిగితే అదే నిజమైన సాయి భక్తుడు అని చెప్పారనమాట ఆయన. బాబా గారు కూడా జరిగిన కొన్ని జీవంతమైన క్షమాపణ ప్రసంగాలు కూడా ఆయన చాలా చేశారు. ఆయన ఏమని చెప్పారు? నన్ను తిట్టిన వాడిని ఆశీర్వదించాను. ఒకసారిట పుట్టపర్తిలో ఒక వ్యక్తి బాబాను చాలా చులకనగా మాట్లాడాడు. ఈ రోజు నుంచి నీ దర్శనం చేయను, నీ దివ్యత్వం నేను నమ్మను అని గట్టిగా బయటకు వెళ్తూ గట్టిగా తలుపు వేసేట. ఇప్పుడు అందరూ భయపడ్డారు. ఎవరో ఒక భక్తుడు అడిగట, స్వామి ఇంత తిట్టిన వాడికి శిక్ష పడదా? బాబా గారు అన్నారట, నవ్వుతూ ఒక మాట అన్నారట, అతను నన్ను తిట్టినందుకు నేను అతన్ని ఆశీర్వదించాను. ఎందుకంటే అతను తన మనసులోని విషాన్ని బయటకు పారేసుకున్నాడు. ఇక అతని మనసు శుభ్రమైపోయింది. నా భక్తుడు మళ్ళీ వస్తాడని చెప్పాడు సాయిబాబా గారు. 3 రోజులకు ఆ వ్యక్తి కన్నీళ్లతో వచ్చి బాబాపై పాదాలపై పడి క్షమాపణ చెప్పాడు. బాబా అన్నారు, క్షమించడం అంటే ఇదే, శత్రువుని స్నేహితుడిగా మార్చడం. శత్రువుని కూడా స్నేహితుడిగా మార్చాలి అని చెప్పేసి ఆయన అన్నారు. బాబా గారు ఒకసారి భగవద్గీత గురించి మాట్లాడుతూ ఇలా అన్నారు, శ్రీకృష్ణుడు శిశుపాలుడు 100 సార్లు తిట్టినా క్షమించాడు. 101వసారి మాత్రం సుదర్శన చక్రం ప్రయోగించాడు. నేను కూడా అలాగే నా భక్తులు ఎన్నిసార్లు తప్పు చేసినా క్షమిస్తాను. కానీ ఒకరోజు వాళ్ళ మనసు మారితే చాలు, నేను వెంటనే ఆలింగనం చేసుకుంటాను అన్నారు. క్షమ అంటే లెక్క పెట్టడం కాదు, ప్రేమించడం అని చెప్పారు ఆయన. ఇటువంటి అద్భుతమైన విషయాలన్నీ కూడా సాయిబాబా గారు, సత్యసాయిబాబా గారు చెప్పారు కాబట్టే ఆయన అందరూ భగవంతుని యొక్క స్వరూపంగా చూశారు. ఆయన ఈ ఒక ప్రధానమంత్రి, ఒక చీఫ్ మినిస్టర్ అందరూ ఆయన దగ్గరికి వెళ్తున్నారంటే ఆయనలో ఎంత శక్తి ఉంది, వ్యక్తి ఉండేది అని చెప్పేసి ఎంతమందికి ఉపకారం చేశారు ఆయన. త్రాగునీరు ఇచ్చారు. ఇటువంటివన్నీ చేసి మనకి ఎంతోమందికి విద్యాదానము, ఆరోగ్యదానం, హాస్పిటల్స్ అన్నీ నిర్మించారు. అదే ఆయన చేసినటువంటి గొప్ప పని అన్నమాట. ఆయన చెప్పింది ఏంటంటే, ఒక అమెరికన్ భక్తురాలు ఆయన దగ్గరికి వచ్చిందట, బాబా అని అడిగింది, స్వామి నా భర్త నన్ను చాలా బాధ పెట్టాడు, నేను ఎలా క్షమించగలను అని. బాబా గారు ఏమన్నారు? చాలా మృదువుగా ఇలా అన్నారు, ముందు నిన్ను నీవు క్షమించు. నీవు ఎందుకు అతనితో పెళ్లి చేసుకున్నావో ఆ గతాన్ని క్షమించు, ఆ తర్వాత అతన్ని క్షమించు, చివరికి నన్ను క్షమించు, ఎందుకంటే నేనే నీ రూపంలో అతని దగ్గరకు పంపాను అన్నట్ట. క్షమించలేని హృదయంలో నేను ఉండలేను అన్నారు. నన్ను పూజించడం కంటే క్షమించడం నాకు ఎక్కువ ఇష్టం అని చెప్పేసి బాబా గారు అన్నారు. ఆయన క్షమే నా అసలు విభూది అన్నారు. 1990లో వైట్ ఫీల్డ్ ఆశ్రమంలో ఇది చెప్పారన్నమాట. ఒక భక్తుడు బాబాని అడిగాడు, స్వామి మీరు విభూతి సృష్టిస్తారు, అది రోగాలు నాశనం చేస్తుంది, ఇంకా ఏదైనా మందు ఉందా? ఈ విభూతి కాకుండా ఇంకా ఏదైనా రోగనాశనానికి ఏమైనా మందు ఉందా అని అడిగితే బాబా నవ్వుతూ ఇలా అన్నారు. ఏమన్నారు? నా అసలైన విభూతి క్షమ.
ఇది గుండె జబ్బులు, మానసిక రోగాలు, కర్మబంధాలు అన్నీ తీసేస్తుంది అని చెప్పారు. రోజు ఒక చెంచా క్షమ తీసుకో, నీ జీవితం స్వర్గం అవుతుందని. ఒక చెంచా అంటే మనం క్షమించే గుణం అంత ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఆయన స్ఫూర్తితో బాగా నేర్చుకోవాలి. Thank you. Comments కూడా చేస్తున్నారు, లైక్స్ కూడా చేస్తున్నారు. మరి ఆసుపత్రిలో ఉన్నప్పుడు బాబా గారు ఒకసారి భక్తులతో ఇలా అన్నారు, నన్ను ఎవరైనా బాధ పెట్టారని అనుకోవద్దు, నేను ఎవరిని బాధ పెట్టలేదు కాబట్టి ఎవరూ నన్ను బాధ పెట్టలేరు. మీరు కూడా ఇలా అనుకోండి, నేను ఎవరిని బాధ పెట్టను కాబట్టి ఎవరూ నన్ను బాధ పెట్టలేరు. అప్పుడు క్షమ అనేది అవసరం లేనే లేదు, ఎందుకంటే పగే ఉండదు. క్షమ ఉంటే మనం అన్ని రకాలైనటువంటి జబ్బుల్ని నయం చేయవచ్చు. దాంతో రోజుకి ఒక చెంచా క్షమ తీసుకోమని ఆయన చెప్పడం జరిగింది. ఈ బాబా గారు ఎప్పుడు మనకి 3 మాటలు చెప్తారు. నిన్ను క్షమించు, మనల్ని మనం క్షమించుకోవాలి. ఇతరులను క్షమించు, ఇతరులను కూడా క్షమించుకోవాలి. నన్ను క్షమించమని అడుగు. ఆయన ఇచ్చిన ప్రతి చిన్న క్షమాధ్యానం 3 సార్లు ఇలా అండి: సాయి, నేను చేసిన తప్పులను క్షమించు, నన్ను బాధపెట్టిన వాళ్ళను నేను క్షమిస్తున్నాను, సర్వం నీ చేతుల్లో పెట్టుకుంటున్నాను. అలాగా బాబా గారు ఏంటంటే శరీరం విడిచిపెట్టిన క్షమా సందేశం ఎప్పటికీ చచ్చిపోదన్నమాట. ఈ రోజు నుంచి ఒక్కళ్ళు క్షమించడం, రోజుకు ఒక్కళ్ళని క్షమించడం మొదలుపెట్టండి, మీ ఇంట్లో సాయి ప్రత్యక్షం అవుతాడు అని చెప్పడం జరిగిందన్నమాట. ఇదే విధంగా మనం క్షమ గురించి చాలామంది చెప్పడం జరిగింది. క్షమాగుణం ద్వారా మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తాయి.
ఈ ఒక్క దాంట్లోనే జీవిత రహస్యం అంతా దాగి ఉందన్నమాట. క్షమించడం అనేది బలహీనత కాదు. మనకి చేతకాక మరి ఇతరులను క్షమించేస్తున్నాం, వీడికి ఏమి రాదు, వీడికి ఏమన్నా సరే పడుంటాడు అనా అని కాదనమాట. క్షమించడం అనేది మన యొక్క మానవ స్వభావం అయినప్పుడు మనకి మనశ్శాంతి లభించి మనకు ఆర్థికంగా మరి ఐశ్వర్యవంతం అవడానికి, ఆరోగ్యం రావడానికి అవకాశం ఉందన్నమాట. అది మనలోని విషం ఏమైనా ఉంటే శరీరంలో అది పీల్చి పారేసి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని నింపేటటువంటి మహా ఔషధం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సంస్కృతంలో దీన్ని క్షం అంటే భరించడం, సహనం, క్షమ అంటే ఇతరుల తప్పులను క్షమించడం, మనసులో పగ లేకుండా చేయటం. మహాత్మా గాంధీ గారు ఒకసారి ఇలా అన్నట్టు, బలహీనుడు ఎప్పటికీ క్షమించలేడు, క్షమించడం బలవంతుడి లక్షణం. నీవు నిజంగా బలవంతుడి లక్షణమే అట మహాత్మా గాంధీ గారు మనకి సందేశం ఇచ్చారు. ఒక వ్యక్తి మన ఆఫీసులో తన సహోద్యోగి ఏదో మాట అన్నాడు, బాధపడ్డాడు. ఇంటికి వచ్చినా సరే ఆ మాట మనసులో తిరుగుతూనే ఉంది. రాత్రి నిద్రపట్టలేదు, ఒళ్ళు మండుతోంది, బీపీ పెరిగింది, షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి. ఇది ఒక్కరోజు కాదు, నెలలు సంవత్సరాలు సాగితే ఏమవుతుంది? గుండె జబ్బులు, స్ట్రోక్, క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం. ఆధునిక వైద్యశాస్త్రం కూడా అదే చెప్తాను. అంచేత అతన్ని మనసులో క్షమించి వదిలి పడేసి మనం నా మనసులోని మలినములన్నింటినీ తీసివేస్తున్నానని అనుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది. హ్యాపీగా ఉన్నప్పుడు మనం ఇంకా మనకి ఏమీ ఇది రావన్నమాట. ఈ అమెరికాలో జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీ ఒక రీసెర్చ్ చేసిందట. పగ, ద్వేషం ఉన్న వాళ్లకు గుండె జబ్బులు వచ్చే రేటు 40% ఎక్కువట. రీసెర్చ్ చేసి మరీ చెప్తున్నారు. అది అర్థం. కానీ క్షమించగలిగిన వాళ్ళ ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్ లెవెల్ 30 to 50% తగ్గుతుందట. రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది.
అదనమాట. ఇది వాళ్ళకి నిద్ర బాగా పడుతుంది. నిన్న ఒక ఆవిడ మా ఆవిడ స్నేహితురాలు ఫోన్ చేసి నిద్ర పట్టట్లేదు, రోజు ట్యాబ్లెట్లు వేసుకుంటే కానీ పట్టదు అని చెప్పారు. ఎందుకు? ఆవిడలో కూడా క్షమాగుణం లోపించిందనమాట. అది ఎక్కడో మనం చెప్పగలిగితే, తీసేయగలిగితే హ్యాపీగా నిద్రపడుతుంది. అది మన పురాణాల్లో కూడా ఈ విషయం చక్కగా చెప్పారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడితో ఇలా అంటాడు, క్షమాదం శౌచం అని అమానిత్వం ఆద్రోహం, ఎవరి మీద ద్వేషం పెంచుకోకూడదు అని. శిశుపాలుడు 100 తప్పులు చేసినా కృష్ణుడు క్షమించాడు. ఎందుకు? ఎందుకంటే దివ్యగుణం అది మనలోని దేవత్వాన్ని బయట పెడుతుంది. మరి ఐశ్వర్యం విషయానికి వస్తే పగతో ఉన్నవాడు ఎప్పుడు ఒంటరిగానే మిగిలిపోతాడు. ఎప్పుడు పగ, ద్వేషం ఇటువంటివి ఉండకూడదు. స్నేహితులు దూరం అవుతారు, బంధువులు దూరం అవుతారు, బిజినెస్లో పార్ట్నర్లు నమ్మకం పోతుందన్నమాట. డబ్బు వస్తుంది కానీ శాంతి ఉండదు. కానీ క్షమించగలిగిన వ్యక్తి చుట్టూ ప్రేమ గాలి వీస్తుంది. అందరూ సాయం చేస్తారు, అవకాశాలు తామే వచ్చి చేరతాయి. ఈ రకంగా మనం క్షమాగుణం గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు మనం. కానీ ఈ రోజు నుంచి మనం పగ ద్వేషం తీసేయమని చెప్పేసి మన ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ, తర్వాత చూసే వాళ్ళకి కూడా ఈ తీసేసినట్లయితే మనకున్న చాలా మట్టుకు 80% వ్యాధులన్నీ కూడా నయమైపోతాయి. ఇందులో ఒక చక్కని నీతి కథ ఒకటి ఉందండి, చెప్పడం జరుగుతుంది. మీ అందరూ ఏమనుకుంటున్నారో మరి, బోరు కొడుతోందో, అస్తమానం క్షమించమంటున్నాడు, ఎందుకు క్షమించాలి మేము, మాకు పనేమి లేదేంటి, అలాగా అనుకోకూడదు.
ఎంచేతంటే మనకి చేతకానితనం కాదు ఇది. మన యొక్క ఆరోగ్యం కోసం, మన యొక్క శాంతి కోసం, మన యొక్క ధనాభివృద్ధి కోసం ఇవన్నీ కూడా మనం ఇది ఒక్కదాన్ని పట్టుకోవాలన్నమాట. మొన్న ఒక కృతజ్ఞత భావం గురించి చెప్పాము. అదే రకంగా ఈ క్షమాగుణం కూడా దైవగుణాల్లో ఒకటి. ఈ హైదరాబాదులో ఒక నీతి కథ ఇప్పుడు తెలుసుకుందాం, చక్కగా ఉంది. ఒక వ్యాపారి ఉండేవాడు. 10 మంది పార్ట్నర్లతో కలిసి కంపెనీ పెట్టాడు. ఒక్కడు మోసం చేసి 50 కోట్లు లాగేసుకుని పారిపోయాడు. ఆ వ్యాపారి రోజు కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు పగతో రగిలిపోతున్నాడు. ఆరోగ్యం పాడైంది, బిజినెస్ నష్టాలు. ఒకరోజు స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు. ఒక స్వామీజీ వస్తే, చిన్నజీయర్ స్వామీజీ లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తే స్వామీజీ ఒక మాట అన్నాడు, క్షమించు నీ శత్రువుని, నీ మనసు నుంచి విడుదల చేసేయి. ఆయన మొదట కష్టపడ్డాడు, కానీ 50 కోట్లు ఎవరు వదిలేసుకుంటారు, క్షమించమని స్వామీజీ చెప్పాడు. చివరికి వాడికి 1000 కోట్లు ఉంటాయి కానీ 50 కోట్లు బిజినెస్ లాస్ రాదు కదా. ఆయన మొదట కష్టపడ్డాడు కానీ చివరికి క్షమించాడు. ఆ తర్వాత ఏమైంది తెలుసా? 6 నెలల్లోనే కొత్త పార్ట్నర్లు వచ్చేసారు. వచ్చేసి బిజినెస్ రెట్టింపు అయిపోయింది. 50 కోట్లకి 500 కోట్లు వచ్చాయట. అంటే క్షమించడం వల్ల ఇంకా అది మర్చిపోయాడు. ఇప్పుడు నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంది, ఒక 1000 రూపాయలు ఎవడో ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోతే మరి దాని గురించి ఆలోచించి బెంగట్టేసేసుకుని మంచం పట్టేస్తే ఏమైనా ఉపయోగం ఉందా? అదే స్వామీజీ చెప్పాడు అనమాట, క్షమించమని అడిగాడు. బిజినెస్ రెట్టింపు అయింది, ఆరోగ్యం కూడా బాగుపడిపోయింది. ఇప్పుడు ఆయన లక్షల మందికి క్షమ గురించి ఉపన్యాసాలు చెప్తున్నాడు అనమాట. అంటే తాత్కాలికంగా లాస్ కనపడుతుంది. ఒక వ్యక్తి, నేను బిఎస్ఎన్ఎల్లో పనిచేసినప్పుడు మా కొలీగ్ ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి భార్య నుంచి ఆస్తి రావాలన్నమాట. భార్య తల్లిదండ్రులకి 10 ఎకరాలు ఉంటే, ఇద్దరు అబ్బాయి అమ్మాయి ఉంటే అమ్మాయికి ఇవ్వట్లేదు. ఇచ్చిన ఒక ఎకరం ఇస్తాము అని చెప్పేసి ఏదో మొత్తానికి లిటిగేషన్ పెట్టి ఇబ్బంది పెడుతుంటే వీళ్ళు కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్తే మనశ్శాంతి ఉండదుగా. ఇంకా మనశ్శాంతి లేకపోతే మంచం పట్టేశాడు ఈ అయ్యగారు. నేను వెళ్ళి చూడడానికి వెళ్ళాను. చూడడానికి వెళ్తే నేను, మా ఫ్రెండ్ రామకృష్ణ అని ఆయన, ఏమయ్యా ఇతనికి 20 ఎకరాలు ఉంది ఒరిజినల్గా. భార్య నుంచి 10 ఎకరాల్లో భార్య అన్నదమ్ములకి ఇద్దరికి కూడా 5 ఎకరాలు రావాల్సి ఉంటుంది. ఇద్దరికి ఇప్పుడు సమాన వాటా ఇచ్చేస్తున్నారు కదా! ఇద్దరు పిల్లలు మగపిల్లలైనా అది రావాల్సి ఉంటే దాని గురించి బెంగెట్టేసుకుని ఈ 20 ఎకరాలు అనుభవించడం మానేశాడు. మానేసి మంచం పట్టేశాడు. కోర్టు కేసు తేలుతుందా? అంత తేలిగ్గా తేలదు. 10 ఏళ్ళు పడుతుంది. వాళ్ళు వాయిదాలకు వెళ్తారు, వీళ్ళు వాయిదాలకు వెళ్తారు. ఈ లోపుగా వీడు నీకున్న 20 ఎకరాలు అనుభవించకుండా ఆ వచ్చే 5 ఎకరాల కోసం బెంగ. అందరూ చెప్పారు, మేము వెళ్ళి చెప్పాం, ఎందుకు వచ్చిన గోలరా బాబు నీకు ఇది, కోర్టు కేసు కదా, వస్తే వస్తుంది పోతే పోతుంది, నీకు ఆల్రెడీ అడుక్కు తింటం లేదు కదా, 20 ఎకరాలు ఉంది, ఉద్యోగం ఉంది, వాడు ఒక ఎకరం ఇస్తామంటున్నారు, పోనీ అది తీసుకుని సంతృప్తి అలా ఎలా సంతృప్తి పడతాం, వాడిని నరికేస్తాను, వాడిని మా మామగారిని జైల్లో పెట్టించేస్తాను అని చెప్పేసి అన్నాడు. జైల్లో పెట్టించేయచ్చు, కానీ ఏం జరుగుతుంది అక్కడ? వీడికి అనారోగ్యం వచ్చేసి పాడైపోయింది అనమాట. అంచేత క్షమాగుణం అనేది అవసరం ప్రతి వ్యక్తికి కూడా. ఇతరుల తప్పులు సరైందని మనం అంగీకరించడం కాదు, అది మన మనసుని విషం నుంచి విడుదల చేసుకోవడం. ఇవన్నీ కూడా మనం చక్కగా విన్నందుకు మీ అందరూ కూడా ఇది పాటిస్తారని ఆశిస్తున్నాను. ఈ లైవ్కి హాజరైన మీ అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. Thank you sir Srinivas గారు, రోజా వీలాగ్స్ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇంతటితో ఎంతైనా చెప్పుకోవచ్చు మనం దీని గురించి, గంటల గంటలు చెప్పుకోవచ్చు. మనకున్న సమయం బట్టి దాన్ని బట్టి ఇంకా మంచి విషయాలు ఇలాగ రోజు గుర్తు చేసుకుంటే మనకి ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యం కూడా ప్రసాదిస్తుంది. Thank you, thank you. ఇంతటితో ఈ లైవ్ని ముగిస్తున్నాను. Thank you అండి.